హాయ్ అండి, మనం omeletని చాలా ఇష్టంగా వేసుకుని తింటూ ఉంటాం, రకరకాలుగా వేసుకుంటాం. కానీ ఇలా ఒకసారి వేసుకుని తిని చూడండి, ఇది కూడా ఒక రకమైన టేస్ట్, చాలా బాగుంటుంది. ఈరోజు మనం డబుల్ omelette వేసుకుందాం. కావాల్సిన పదార్థాలు చూసారు కదా. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి పక్కన పెట్టుకుందాం. బాండి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని ఉల్లిపాయల్ని పచ్చిమిరపకాయలని మగ్గించాలి. ఇలా బాగా మగ్గిన ఉల్లిపాయని బౌల్లో వేసుకుందాం. ఇంకా మీకు తెలియని ప్రాసెస్ కాదు. ఈ ఉల్లిపాయ మగ్గడం వల్ల ఏంటంటే ఉల్లిపాయ కసకసమని నోటికి తగలకుండా మంచి రుచి వస్తుంది ఇట్లా వేయించుకుంటే. ఇలా చేసుకుని తిని చూడండి. ఇప్పుడు ఆ జీలకర్ర కూడా వేసుకుని బాగా గిలకొట్టుకుని omelette వేసుకోవడం మీకు తెలిసిన ప్రాసెసే. చూడండి omelette ఎంత టేస్ట్గా ఉంటుందో. ఈ విధంగా omelette వేసుకోండి, అదిరిపోతుంది టేస్ట్. కావాల్సిన వాళ్ళు సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. తింటే మీరే అంటారు అబ్బా ఎంత బాగుంది అని. ఇలా ఒకసారి వేసుకుని తిని చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.